నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. ఆదిలాబాద్ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలను ప్రారంభించిన మంత్రి సీతక్క. రోడ్డు భద్రతపై వాహనదారులకు అవగాహన కల్పించిన మంత్రి సీతక్క. ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని కోరిన మంత్రి సీతక్క. హెల్మెట్ ధరించి స్కూటీ నడిపి ఆదర్శంగా నిలిచిన సీతక్క. కీసరగుట్టలోని శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామిని టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ దర్శించుకొని దేవస్థాన చైర్మన్ గా ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొని చైర్మన్ గా నియమితులైన తటాకం నారాయణ శర్మను శాల్వాతో సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, కీసర మండల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవ వేడుకలకు విచ్చేసిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర రైల్వే సహాయ మంత్రి సోమన్న, మంత్రులు కిషన్ రెడ్డి, శ్రీధర్ బాబు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, మల్కాజ్గిరి MP Etela Rajender, South Central Railway G M Arun Kumar Jain, M L A Bandari Laxma Reddy, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్, బేతి సుభాష్ రెడ్డి, కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు. హెచ్బీ కాలనీ మీర్పేట్ నాలుగవ డివిజన్ కైలాసగిరి టెంపుల్ నుండి నరసింహ గురుస్వామి, కుటుంబరావు, గోపాల్ గురుస్వామి, కిషోర్ గౌడ్ స్వామి, శరత్ కళ్యాణ్, సంతోష్, సతీష్, దూసరి వంశీగౌడ్ గురుస్వామిల ఆధ్వర్యంలో శబరిమల యాత్రకు వంద మందికి పైగా గురుస్వాములు బయలుదేరినారు. తెలంగాణ బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. కొత్త అధ్యక్షుడిని ఎవరిని నియమిస్తారు, ఈ నియామకం ఎప్పుడు జరుగుతుంది అనేది ఆశావహులతో పాటు బీజేపీ సీనియర్ నేతలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా మరోవైపు తెలంగాణ బీజేపీ స్టేట్ ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ స్వయంగా రంగంలోకి దిగడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. రంగంలోకి దిగిన సునీల్ బన్సల్ ముఖ్య నేతలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవంలో మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ పోత్రకు అవమానం జరిగింది. కలెక్టర్ గౌతమ్ను స్టేజిపైకి పిలవకుండా అవమానించిన రైల్వే అధికారులు. చేసేది ఏమీ లేక నవ్వుతూ కింద ప్రజల మధ్య కూర్చున్న collector Gautam. Central drug research ఇన్స్టిట్యూట్లో సైంటిస్టు ఉద్యోగాలు. వేతనం అరవై ఏడు వేల నుండి లక్ష ఇరవై ఏడు వేలు. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఏడు. హన్మకొండలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అవమానం జరిగింది. ఎలక్ట్రిక్ బస్సుల ప్రారంభోత్సవంలో భట్టి విక్రమార్క ఫోటోను మర్చిపోయిన అధికారులు. గమనించి తర్వాత ఫోటోను అతికించిన అధికారులు. బీజేపీ నాయకుడు బండి సంజయ్ ఫోటో పెట్టి భట్టి విక్రమార్క ఫోటో ఎలా మర్చిపోతారు అంటూ మండిపడ్డ భట్టి వర్గీయులు. పవన్ ను అరెస్టు చేయాలి, వైసీపీ అధికార ప్రతినిధి కె వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజు ఈవెంట్ కు హాజరైన పవన్ బైకు సైలెన్సర్ తీసి యువకులు స్టంటు చేయాలని చెప్పారన్నారు. అందువల్లే ఆ ఈవెంట్ కు వెళ్లొస్తూ ఇద్దరు యువకులు చనిపోయారని, వారి మృతికి కారణమైన ఆయన్ను అరెస్టు చేయాలన్నారు. క్రికెట్ ప్రియులకు శుభవార్త. వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ డబ్ల్యూటీసీ మరో అద్భుతమైన సీజన్లోకి మీ ముందుకు రానుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ టెస్టు క్రికెట్ మహాసంగ్రామం రెండేళ్లకోసారి జరుగుతుంది. భారతదేశంలో నేరగాళ్లకు ఉచ్చు బిగించేందుకు హోం మంత్రిత్వ శాఖ సిద్ధమవుతుంది. జనవరి ఏడున భారత్ పోల్ను ప్రారంభించబోతుంది. ఇది సెంటర్ పోల్ తరహాలో రూపొందించబడింది. ఇది నేరస్తుల గురించి సమాచారాన్ని పంచుకోవడానికి మరియు వారిపై తక్షణ చర్యలు తీసుకోవడానికి మార్గం తెరుస్తుంది. అమెరికాలో మంచు తుఫాను మొదలైంది. దాని ప్రభావం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.